బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి భాషా వైజ్ఞానికుడికి అన్ని భాషలు కూడా సమానమే. కాబట్టి మాతృభాషలో మనం ఉత్తర ప్రత్యుత్తరాలు భావ వినిమయం చేయడం అంటే చేయడం చాలా అవసరం. కాబట్టి చాలా భాషలు అంతరించిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి మనం ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున ఈ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని కనుక జరుపుకున్నట్లయితే భాష మీద ప్రజలకి ఒక అవగాహన కలుగుతుంది, ప్రజలు తమ మాతృభాషను నేర్చుకుంటారు అనేటువంటి ఉద్దేశంతో యునెస్కో వాళ్ళు ఈ రోజున మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకోవడానికి వాళ్ళు పిలుపునివ్వడం, అప్పటి నుంచి కూడా మనం అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనం అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం అన్నమాట. అంటే సిల్వర్ జూబ్లీ మాతృభాషా దినోత్సవం, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మా కళాశాలలో అంటే డిఆర్జీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో అనేక మరి పోటీలు, సాహిత్య సాహిత్యానికి సంబంధించినటువంటి అనేక పోటీలని మనం రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాము. వాటికి ఆకర్షణీయమైనటువంటి బహుమతులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ విషయాలతోటి నేను మరి సెలవు తీసుకుంటున్నాను. మా డిఆర్జీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ తరఫున మరి అనేక రకాలైనటువంటి పోటీలని అంటే పత్ర సమర్పణ కూడా చేయొచ్చు. మీ సరి మీ పరిసర ప్రాంత జానపద కథలు విశ్లేషణ, మీ పరిసర ప్రాంత సామెతలు, భాషా విశేషాలు, మీకు నచ్చిన ఏవైనా మూడు వచన కవితలపై విశ్లేషణ, తెలుగు కథానిక కథానిక విశ్లేషణ, పర్యావరణ సాహిత్యం, మీకు నచ్చిన ఇతర ఏ అంశమైనా అనేటువంటి అంశాల మీద మేము మన రాష్ట్ర వ్యాప్తంగా మన జాతీయ స్థాయిలో ఇక్కడ ఆ రకరకాల పోటీలు నిర్వహిస్తున్నాము. కాబట్టి వాటిలో ఎవరైనా పత్ర సమర్పణ కనుక పంపించినట్లయితే వారికి ఉత్తమ పత్ర పరిశోధనా పత్రానికి వెయ్యి రూపాయలు నగదు బహుమతి కూడా ఉంటుంది. ఈ పత్రములు, పరిశోధనా పత్రాలు మాకు కళాశాలకి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు లోపున మేము ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడికి పంపించినట్లయితే మేము వాటిలో ఉత్తమమైనటువంటి వాటిని ఎంపిక చేసి అంతర్భా అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం నాడు ఆ ప్రైజులు అంటే బహుమతి ప్రదానం చేయటం జరుగుతుంది కళాశాలలో.